Sir, Balakrishna గారిని చూడలేదు ఇప్పటివరకు ప్రెస్ మీట్స్లో. ఆయన తీసుకొస్తే ఫుల్ ఫ్లెజ్డ్గా ఉండేదేమో కదా.
బాలకృష్ణ గారు నిన్న నైటే ల్యాండ్ అయ్యారండి, కొంచెం జెట్ లాగ్ ఉంది. రేపు నుంచి ప్రమోషన్స్లో పార్టిసిపేట్ చేస్తారు. ఎల్లుండి ఈవినింగ్ 9th అనంతపూర్లో grand pre release event plan చేసాం. అక్కడ బాలకృష్ణ గారు ఫుల్ ఫ్లెజ్డ్గా మాట్లాడతారు మీ అందరితో.
టికెట్ల రేట్ల గురించి ఏమైనా క్లారిటీ వచ్చిందండి?
మాకు ఆంధ్ర టికెట్ రేట్లు వచ్చేసినాయి కదా. I mean తెలంగాణకు అసలు నేను టికెట్ రేట్లు అడగట్లేదండి. I'm happy with the prices we have right now for the film. So నేను అసలు ఏం రిక్వెస్ట్ చేయలేదు తెలంగాణలో టికెట్ ప్రైసెస్ గురించి అసలు.
ఇప్పుడున్న రేట్లకి సాటిస్ఫై అయిపోతారు?
Yeah, very happy.
అంటే సంక్రాంతి కదా, పెద్ద సీజన్ కదా, టికెట్ రేట్లు పెరిగితే పెద్ద సినిమాలకు ప్లస్ అవుతుంది కదా.
అవును సార్, కానీ ఇప్పుడు నేను తెలంగాణలో ఉన్న ప్రైసెస్ చాలండి నాకు. నాకు అదేం ప్రాబ్లం లేదు. సో దాంతోనే వెళ్ళిపోదామని.
Right sir, all the best.
Bobby గారు, బాబీ గారు.